తమ్ముడు సుబ్రహ్మణ్యం పంపించిన మెసేజీ ప్రణవం ఓంకారం వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ప్రతివారు అంటే అందరూ ఓంకారాన్నే ఉచ్చరిస్తారు. కాళిదాసు ప్రణవశ్చందసామి, వేదముల కార్యము ప్రణవం. ఓంకారమును ముందుగా ఉచ్చరించి గణపతిని ఆరాధించుట చేతను గణపతి ఓంకారం స్వరూపం గలవారని చెప్పవచ్చు. అకార ఉకార మకారముల కలయికే ఓంకారం. ఇందు అకారము బ్రహ్మస్వరూపము, మకారము శక్తి స్వరూపము. ఈ బ్రహ్మ శక్తి స్వరూపముల కలయిక వలన ఏర్పడే ఆనంద గ్రంథి ఉకారము. ఆ ఉకార స్వరూపమే గణపతి. ఓమిత్యేకాక్షరం బ్రహ్మం. ఓం అనే ఒక్క అక్షరమే బ్రహ్మస్వరూపమనే ఈ మంత్రార్థమునందు గణపతికి సమన్వయపరచి గణపతిని ప్రణవస్వరూపునిగా శంకరులు దర్శింపజేశారు. గణపతి విఘ్నేశ్వరుని విఘ్ననాయకునిగా పూజిస్తాము. దీనిని తనకు విధించిన సత్కర్మాచరణ వలన విశుద్ధాంతః కరుణుడైన మానవునకు భగవత్తత్వ సాక్షాత్కారము కలుగుతుందనే ధర్మమును నిరూపించేదే యథార్థ స్కంద మౌద్గల పురాణముల యందు ఈ వినాయక మహిమను తెలుపుతూ వృత్తాంతమును వివరించారు. ఇంకొక గ్రంథంలో ఇంకో విధంగా వ్రాయవచ్చు. ఏదో ఒక గ్రంథమునే ఆధారంగా పరిగణించాలి. ఎవరు చదివిన గ్రంథం వారికి ఆధారం అవుతుంది. వినాయక ఆరాధనలో కానీ శివారాధనలో కానీ ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వస్తే ఆ దైవం 10 మెట్లు కిందకి దిగినట్లే దింపేస్తారు. మనసు దైవధ్యానం మీద లగ్నం చేయండి. మానసిక ప్రశాంతతని పొందండి. ఇట్లు కాశీనాథుని సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ. శుభం భూయాత్.